అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, పట్నమోల్లకు రేవంత్ సర్కార్ షాక్. జిహెచ్ఎంసీ GIS అనే ఒక సర్వేను చేపడతా ఉన్నది. ఆ సర్వే మీద ఎవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏం కథ, ఎక్కువ పన్నులు కట్టించుకోవడానికి కాదు అని జిహెచ్ఎంసీ చెప్పినప్పటికి కూడా దాని వెనుక మతలావు ఏంటంటే ఎక్కువ పన్నులు వసూలు చేయాలి. ఏదైతే 19 లక్షల ఆస్తుల నుంచి 1900 కోట్లు ఇప్పుడు వసూలు చేస్తూ ఉన్నారో దాన్ని 5,000కు తీసుకొని పోవాలి, 5,000 కోట్లకు తీసుకొని పోవాలి. అంటే ఈ 1900 కోట్లు దియ్యంగా అదనంగా నగర వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 3,000 కోట్ల అదనపు పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక పన్నుల మోతే GIS అంటే జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అన్నట్టు. మొత్తం మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏం కథ అని చెప్పేసి మ్యాపింగు మార్ఫింగ్ చేసుకుంటా డ్రోన్ మీదకి ఎగిరేసి ఎన్ని జాగాలు ఉన్నాయి, ఏం కథ అనేది లెక్కగట్టి అన్నిటికీ వ్యాపారమా లేకపోతే ఇల్లులా, చిన్న చితక వ్యాపారులు మొత్తం వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకొని ఈ పన్ను విధానం అమలు చేసుకుంటా పోతా ఉంటారు అన్నట్టు. ఈ విధానంతో మధ్య తరగతులకు, పేదోళ్లకు ఎవరైతే కొంచెం కొంచెం జాగాలుండి ఇల్లులు కట్టుకొని రెంట్లు ఇచ్చుకొని అట్లా ముంగడికి పోయేటోళ్ళు, లేకపోతే ఉన్న జాగాలని చిన్న చిన్న వ్యాపారాలు కొనసాగించేటోళ్లకు బాగా భారం పడుతుంది, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు వాళ్ళు. ఈ GIS survey విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత ఎట్లుంటదంటే మొత్తం మీద డ్రోన్ మీదకి ఎగిరేసి ఆ మ్యాపింగ్ మార్పింగ్తోని ఎన్ని జాగాలు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, అంగుళంతోని ఇంచుతోని మరీ లెక్కబెట్టి మరీ ఆ పన్ను భారం మోపుతారు. ఇదివరకే ఒక ప్రైవేటు ఏజెన్సీ తోటి kcr హయాంలోనే, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ఈ ప్రైవేట్ ఏజెన్సీ, ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఏం చేసిందంటే హైదరాబాద్ నగరానికి కాసుల వర్షం కురుస్తుంది, మీరు ఇట్లనైతే చేస్తే మాత్రం మంచిగా ఉంటుంది, మంచిగా కాసుల వర్షం కురుస్తుంది అని చెప్పేసి ఒక ప్రైవేట్ ఏజెన్సీ kcr హయాంలోనే kcr దగ్గరికి ఆ ప్రతిపాదన తీసుకొని పోయిండ్రు. పోయినప్పుడు ఏం చేసిండు kcr అంటే, సాధారణ మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉంటాయో, పేదోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ రెక్కల కష్టం ద్వారా వచ్చిన ఆదాయం మనకు అవసరం లేదు, అసలు ఆ విధానం పెట్టనే పెట్టద్దు, అది వద్దే వద్దు, GIS survey అనేది పెట్టనే పెట్టద్దు అని చెప్పేసి kcr దాన్ని తీవ్రంగా వ్యతిరేకించిండ్రు. అయిపోయింది. ప్రజల కోసం ఆలోచన చేసి సామాన్యులు ఇబ్బంది పడద్దనే ఉద్దేశంతో ఆ విధానానికి స్వస్తి పలికిండ్రు, ఆ విధానం వద్దే వద్దు అన్నారు. మళ్ళా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జిహెచ్ఎంసీ ఈ విధానాన్ని, GIS survey విధానాన్ని మొదలుపెట్టింది. ఇప్పటికే ఒక ప్రైవేటు ఏజెన్సీకి సంబంధించిన ప్రైవేట్ ఏజెన్సీ సంస్థలకు సంబంధించిన వ్యక్తులు ఇప్పటికే ఇళ్ళ దగ్గరకు పోయి, లేకపోతే వాళ్ళ ఉండే ఏరియాల దగ్గరకు పోయి, ఆస్తుల దగ్గరకు పోయి మీకు ఆస్తులు ఎన్ని, వివరాలు ఏంది అని చెప్పేసి మొత్తం మీద వివరాలు సేకరించుకొని మరి పోతా ఉన్నారట. దీన్ని నగరవాసులు తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. విమర్శించినప్పటికి కూడా లేదు లేదు పన్నుల భారం పెంచనీకి కాదు, ఉట్టిగానే ఇట్లా సర్వే చేస్తున్నాము, ఆస్తుల వివరాలు తెలవాలి కదా, పన్నుల భారం అసలు పెంచమని చెప్పినప్పటికి కూడా దీని వెనుక మతలబ్ మాత్రం, మర్మం మాత్రం ఇదే. వాళ్ళు 5,000 కోట్ల రూపాయలను వసూలు చేయాలి, హైదరాబాద్ నగరానికి కాసుల వర్షం కురిపియాలి. అది ఇక్కడ ఎవరైతే నివసిస్తూ ఉన్నారో సొంత ఇల్లులు, జాగాలు, ఆస్తులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ నుంచే రాబట్టాలి అని చెప్పేసి వాళ్ళు ఈ విధానానికి శ్రీకారం చుట్టిర్రు అనేది ఇక్కడ తెలుస్తూ ఉన్నది, అర్థమవుతా ఉన్నది. ఇంతకుముందు సెల్ఫ్ అసెస్మెంట్ అంటే స్వీయ మదింపు పద్ధతిలో వాళ్ళ ఆస్తులు మదింపు చేసుకొని ఇన్ని రోజులు పన్నులు కట్టుకుంటూ పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇంటికి వచ్చి మరి డ్రోన్లు ఎగిరేసి మరి ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, మ్యాపింగ్ మార్ఫింగ్ చేసుకుంటా ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ఎంత ఎత్తులు ఉన్నాయి, ఎన్ని గజాలు ఉన్నాయి అనేది మొత్తం లెక్కలేసి రూపాయి ఇడిచిపెట్టకుండా, ఇది ఇండైరెక్ట్గా చెప్పాలంటే ముక్కు వెండి మరి వసూలు చేసేటందుకే ఈ విధానాన్ని తీసుకొని వచ్చిండ్రు. పన్నులన్నింటినీ అది వ్యాపారుల కాదు, ఇప్పుడు వ్యాపార సముదాయాలకు విధిస్తే ఏం కాదు, కాకపోతే చిన్న చిన్న జాగాలు ఉన్నోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు, వీధి వ్యాపారులు అంటారు చూడండి, వాళ్ళు కూడా కట్టాల్సి వస్తుంది, వాళ్ళ మీద కూడా భారం పడుతుంది. ఒకసారి ఇంతకుముందు ఎట్లా కట్టేది, ఇప్పుడు ఎట్లా కడతాండ్రు, అసలు kcr దాన్ని ఎందుకు వ్యతిరేకించారు అనేది మీకు ఒకసారి నేను చూపెడతా, ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ జిఐఎస్ అంటే జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. ఇక్కడ జిఐఎస్ సర్వే ఇదివరకు ఏంటంటే 19 లక్షల ఆస్తులుంటే 1900 కోట్లు పన్నులు వసూలయ్యేటి, 1900 కోట్లు పన్నులు వసూలయ్యేటి. దీనికి ఇంకా 3000 పన్నులు ఎక్కువ కలిపి మొత్తం దీన్ని 5000 కోట్లకు తీసుకొని పోదామని ఇంకా ఎక్స్ట్రా 3000 కోట్ల పన్నులు వసూలు చేయాలని చూస్తా ఉన్నది ఈ జిహెచ్ఎంసి. ఈ రేవంత్ సర్కార్ ఆధ్వర్యంలో ఈ జిహెచ్ఎంసి మొత్తం 3000 కోట్ల అదనంగా వసూలు చేయాలని చూస్తా ఉన్నది. మొత్తం మీద ఇంతకుముందు చెప్పిన కదా, స్వీయ మదింపు పద్ధతిలో ఏదైతే సెల్ఫ్ అసెస్మెంట్ విధానంలో పన్నులు చెల్లించేటోళ్ళు, కానీ ఇప్పుడు అట్లా కాదు. టార్గెట్ ఏం పెట్టుకుందంటే ఇప్పుడు kcr సర్కార్ వద్దన్నాక మళ్ళా revanth reddy సర్కార్ రాగానే, ఈ కాంగ్రెస్ సర్కార్ రాగానే మళ్ళీ అదే ప్రైవేట్ ఏజెన్సీ ఏదైతే ఉన్నదో, ప్రైవేట్ ఏజెన్సీకి సంబంధించిన సంస్థ ఏదైతే ఉన్నదో ఆగా మేఘాల మీద revanth reddy సర్కార్ దగ్గర వాలిపోయింది. వాలిపోయి ఈ విధానాన్ని మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేసింది. చేసిన తర్వాత ఇప్పుడు revanth reddy సర్కార్ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండ్రు, అయిపోయింది. ఇక మొత్తం మీద నగర వాసులకు పెద్ద శాఖనే చెప్పుకోవాలి. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏదైతే భారంగా మారుతుందో, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటయ్యేటట్టు చేస్తుందో ఈ జిఐఎస్ విధానము ఇప్పుడు కూడా ఆ విధానాలను ఏవి ఆలోచించకుండా, అంటే ఆ పరిస్థితులను ఏవి పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళు ఎంత బాధ అనుభవిస్తారు, వాళ్ళకి ఎంత భారం పెరుగుతుంది అనేది ఆలోచన చేయకుండా ఈ GIS విధానాన్ని తీసుకురావడానికి, జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ను తీసుకురావడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది ఈ GHMC అని చెప్పుకోవాలి. మొత్తం మీద ఇప్పటికే ఆదేశాలు జారీ అయినాయట. ఏం లేదల్లా ఇండైరెక్ట్గా చెప్పాలనంటే, పచ్చిగా చెప్పాలనంటే పన్నులు రూపాయి కూడా ఇడిచిపెట్టకుండా పేదోళ్ళ ఉన్నోళ్ళ లేనోళ్ళ ఏది చూడకుండా ముక్కు వెండి వసూలు చేయాలి. మరి ఇదే పెద్ద షాకు. మరి దీని మీద ఏం చేస్తారు, ఏం కథ నగరవాసులు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎవరు శాంతియుతంగా, ఎవరు సుఖశాంతులతో ఉన్నారయ్యా అంటే దళారులు, దోపిడీగాళ్ళు. నిజంగా అన్నట్టే పైస పిచ్చి అనేది అయితే మాత్రం బయటపడతా ఉన్నది. revanth reddyకి పైస పిచ్చి అనేది మాత్రము ఆయన చేస్తున్న విధానాలు, ఆయన అనుసరిస్తున్న పోకడలు ఏవైతే చూస్తా ఉన్నామో వాటిని బట్టి ఇది నిజంగానే అన్నారేమో, లేనిది ఎందుకంటారు అని అనిపిస్తుంది. మరి నగరవాసులు దీని మీద ఏం స్పందిస్తారు, ఏం కథ చూద్దాం రానున్న రోజులల్లా.